Hello my dear competitive aspirants, మనం ఈ వీడియోలో ఏం చేద్దామంటే మనకి యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్ దగ్గర నుంచి కింది వరకు చిన్న స్థాయి ఉద్యోగాల వరకు జరిగే ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగే కరెంట్ అఫైర్స్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఒకసారి వాటిని లిస్ట్ అవుట్ చేసి జూమింగ్ చేసి చూసే ప్రయత్నం చేద్దాం. మీలో ఎవరన్నా కొత్తగా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి కనుక రాబోయే నోటిఫికేషన్ల కోసం కనుక ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే ఏ బుక్స్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే కనుక మన ఛానల్లో నిన్ననే ఒక వీడియో పెట్టడం జరిగింది కంప్లీట్గా బుక్ లిస్ట్కి సంబంధించి. సో ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. నేను మీకు ఇక్కడ I cards దగ్గర దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చేలాగా చేస్తాను. సో మనకి కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ వెయిటేజ్ పరంగా చూసుకుంటే మనకి ఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్లో దాదాపుగా forty five to fifty questions వరకు కవర్ అవుతాయి. అదే మనకి గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో తీసుకుంటే గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లలో అయితే ఒక ట్వంటీ మార్క్స్, గ్రూప్ టూ ప్రిలిమ్స్లో అయితే థర్టీ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఇంకా ఇతర ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా మనకి కరెంట్ అఫైర్స్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది అనే విషయం మనం ఇక్కడ మర్చిపోకూడదు అనమాట. సో మనం జనరల్ గా మంత్లీ ఒక మ్యాగజైన్ తీసుకొని తూతు మంత్రంగా న్యూస్ పేపర్ చదువుకుంటూ పోతే కనుక కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ లో కన్ఫ్యూజ్ అయిపోయి వచ్చే మార్కులు పక్కన పెడితే మనం వాళ్ళకి అప్పు చేయాల్సి వస్తుంది అనమాట స్కోర్ అనేది. సో అట్లా చేయకుండా ఇప్పుడు నేను ఏదైతే ఈ లిస్ట్ చెప్తున్నానో మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని నీట్గా ఒక దగ్గర రాసి పెట్టుకోండి. మీరు ఇప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు అంతా దీంట్లో అసలు ఈ మ్యాటర్ కవర్ అవుతుందా లేదా అనే విషయాన్ని ఒకసారి చూసుకుంటూ చదవండి. మీకు కొన్ని రోజులకి కొన్ని నెలలకి ఇది అలవాటు అయిపోతుంది. ఓకే ఓకే ఇది ఇంపార్టెంట్, ఇది అంత ఇంపార్టెంట్ కాదనే విషయం మీరే గుర్తుపడతారు. ఓకేనా? ఇప్పుడు లిస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే న్యూస్ గురించి మాట్లాడుకుందాం. సో మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో కరెంట్ అఫైర్స్ అనేవి ఏ ఏరియాలో ఎక్కువ ఫోకస్ చేయాలా, దాంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ప్రపంచాన్ని ఊపుతున్న వార్తలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ ప్రపంచంలో ఏ మూలకు పోయినా కూడా ప్రపంచ జనాభా మొత్తం దాని గురించి ఎక్కువ శాతం మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఎట్లాంటి న్యూస్? ట్రంప్ టారిఫ్స్ కానివ్వండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానివ్వండి, పాలస్తీనా హమాస్ కాన్ఫ్లిక్ట్స్ కానివ్వండి, ఇట్లా ప్రపంచం మొత్తం కూడా హైలైట్ అయ్యే న్యూస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి ఖచ్చితంగా తెలుసుకొని పెట్టుకోవాలి. ఏ రెండు దేశాల మధ్యలో గొడవలు ఉన్నాయి, అసలు ఏ విషయంలో గొడవ పడుతున్నారు, ఏమన్నా టెక్నాలజీ పరంగా కొత్త కొత్త యూజ్ చేస్తున్నారా, ఇట్లా దాని పరంగా దాని చుట్టూ ఎట్లుంది వాతావరణం అనేది మనం ఖచ్చితంగా తెలుసుకొని పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ పరంగా కొన్ని మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు తీసుకుంటే ఏషియన్ గ్రూప్ మీటింగ్ రీసెంట్గా జరిగింది, అలాగే కాప్ థర్టీ ప్రజెంట్ ఈ మధ్యనే జరిగింది, అలాగే నాటో మీటింగ్ జరుగుతుంటాయి. ఇలా ఇంటర్నేషనల్ పరంగా ఆర్గనైజేషన్స్ ఉదాహరణకు తీసుకుంటే WHO meetings కానివ్వండి, యునైటెడ్ నేషన్స్ యొక్క మీటింగ్స్ కానివ్వండి, ఇట్లా ఇంటర్నేషనల్ పరంగా ఏమన్నా ఆర్గనైజేషన్స్కి సంబంధించిన మీటింగ్స్ ఏమన్నా జరుగుతున్నాయంటే కనుక అసలు ఆ మీటింగ్ ఎక్కడ జరుగుతుంది, ఎవరెవరు పాల్గొంటున్నారు, ఆ మీటింగ్ ఉద్దేశం ఏంది, ఏమన్నా అవుట్కమ్స్ ఉన్నాయా, ఈ నాలుగైదు విషయాలు ఫోకస్ చేసుకుంటే చదువుకోండి. దాని తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో అగ్రిమెంట్స్ కొన్ని కుదురుతూ ఉంటాయి. అవి వాణిజ్యానికి సంబంధించింది కానీ, డిఫెన్స్ పరంగా కానీ, సెక్యూరిటీ పరంగా కానీ, ఇట్లా రకరకాల విషయాల్లో అగ్రిమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అన్ని అగ్రిమెంట్స్ అవసరం లేదు, మేజర్ అగ్రిమెంట్స్ ఏమన్నా వార్తల్లో ఉంటేనే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో కొన్ని అపాయింట్మెంట్స్ ఉంటాయి. మెయిన్ అపాయింట్మెంట్స్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించి, యునైటెడ్ నేషన్స్కి సంబంధించి. రీసెంట్గా ఒమన్ దేశం సెలెక్ట్ అయింది. యుఎన్కి సంబంధించి ఏదో విషయంలో ఒమన్ అనేది వార్తల్లో ఉంది. మీరు ఎవరన్నా న్యూస్ చదివింటే కనుక నాకు మళ్ళీ కింద కామెంట్లలో చెప్పండి, ఎంతమంది న్యూస్ చదువుకున్నారు. ఇట్లా రకరకాల అపాయింట్మెంట్స్, ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ అనేవి వార్తల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం చూసి పెట్టుకోవాలి ఏం జరుగుతుంది అనే విషయం. దాని తర్వాత వచ్చేసి మన భారతదేశానికి ఇంటర్నేషనల్ లెవెల్లో మన చుట్టూ ఉన్న దేశాలు కానీ, ముఖ్యమైన దేశాలతో కానీ వాణిజ్యం పరంగా కానివ్వండి, డిఫెన్స్ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, మ్యారిటైమ్ సెక్యూరిటీ పరంగా కానివ్వండి, ఇట్లా రకరకాల ఫీల్డ్స్లో రిలేషన్స్ ఏ విధంగా మారుతున్నాయి, దెబ్బతింటున్నాయా, లేదంటే మనం ఇంకా రిలేషన్స్ని స్ట్రాంగ్ చేసుకుంటున్నామా, అసలు ఆ దేశానికి మన దేశానికి మధ్యలో ఎటువంటి రిలేషన్స్ ఉన్నాయి, ఇట్లా వాళ్ళ ప్రెసిడెంట్స్ ఎవరు, ప్రైమ్ మినిస్టర్స్ ఎవరు, కరెన్సీ ఏంది, ఇట్లా స్టాటిక్ సబ్జెక్ట్ కూడా చూసుకుంటా ముందుకు పోవాలి ఇంటర్నేషనల్ రిలేషన్స్లో. అలాగే ఇంటర్నేషనల్ దాంట్లో ఇంకొక విషయం వచ్చేసి రిపోర్ట్స్ కూడా ఉంటాయి. అవి ట్రేడ్ పరంగా కానివ్వండి, డిఫెన్స్ పరంగా కానివ్వండి, హెల్త్ లాంటి విషయాలకు సంబంధించిన రిపోర్ట్స్ కానివ్వండి. ఎగ్జాంపుల్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిపోర్ట్లు, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రిపోర్ట్లు, జెండర్ గ్యాప్ రిపోర్ట్లు, మల్టీ డైమెన్షనల్ పావర్టీ రిపోర్ట్లు, ఇట్లా ఇంపార్టెంట్ రిపోర్ట్స్ మేజర్ ఆర్గనైజేషన్స్. ఉదాహరణకు తీసుకుంటే వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, వరల్డ్ ఎకనామిక్ ఫోరం కానివ్వండి, ఇలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇచ్చే రిపోర్ట్లను కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత మనము నేషనల్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్లో ఎటువంటి న్యూస్ మనం ఫోకస్ చేయాలనేది చూద్దాం. నేషనల్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్లో మనకి దాదాపుగా మేజర్ ఏరియాస్ ఒకటే రకంగా ఉంటాయి కాబట్టి రెండింటిని కలిపి చెప్తాను. అంటే ఇప్పుడు చెప్పేటటువంటివి ఈవెన్ యూనియన్ గవర్నమెంట్ విషయంలో కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ విషయంలో కానివ్వండి, వార్తల్లోకి వచ్చిందంటే మనం ఖచ్చితంగా చదివి పెట్టుకోవాలి. సో ఆ లిస్టులో ఫస్ట్ ప్లేస్ లో ఏముంది మరి అంటే స్కీమ్స్ అనేవి ఉంటాయి. యూనియన్ గవర్నమెంట్ తీసుకొచ్చే స్కీమ్స్ కానీ, మీ మీ రాష్ట్రాలకు సంబంధించిన స్టేట్ గవర్నమెంట్లు తీసుకొచ్చేది కానీ, లేదంటే రీసెంట్ ఎలక్షన్స్ జరుగుతున్న బీహార్ లాంటివి కానివ్వండి, ఒడిశా లాంటి స్టేట్స్ ఎన్నికల టైంలో తీసుకొచ్చేవి కానీ, నేషనల్ లెవెల్లో వైరల్ అయిన ఏమైనా స్కీమ్స్ ఉన్నాయనేది ఒకసారి చూడండి. మన స్టేట్కి సంబంధించింది అయితే ఆ స్కీమ్ ఎక్కడ మొదలు పెట్టినారు, ఎప్పుడు మొదలు పెట్టినారు, ఎవరి కోసం మొదలు పెట్టినారు, మరి వాళ్ళకి బెనిఫిట్స్ ఏమి ఇస్తున్నారు, ఆ బెనిఫిట్స్ ఇవ్వాలంటే వాళ్ళకి ఎలిజిబిలిటీస్ ఏమి ఉండాలి. ఇట్లా స్టేట్కి సంబంధించి యూనియన్కి సంబంధించి అయితే ఈ నాలుగైదు పాయింట్లు ఫోకస్ చేయండి. వేరే రాష్ట్రాలకు సంబంధించిన స్కీమ్లు అయితే ఆ రాష్ట్రం ఏది, ఆ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంది, అమౌంట్ ఏమన్నా బెనిఫిట్ చేస్తున్నారంటే ఎంత అమౌంట్, ఇట్లా చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకోండి. మీరు ఆటోమేటిక్గా ఎలిమినేట్ చేసి అయినా కూడా ఆన్సర్ చేసే స్కోప్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి యూనియన్ లెవెల్లో కానివ్వండి, స్టేట్ లెవెల్లో కానివ్వండి, మనకి ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కొన్ని స్టేట్స్ ఏమో వారోత్సవాల్లాగా రాష్ట్ర పండుగలు, కొన్ని స్టేట్స్ రాష్ట్ర పండుగలు చేస్తుంటాయి. యూనియన్ లెవెల్లో కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకొస్తుంటారు. మనకు ఉదాహరణకు చెప్పాలంటే నవంబర్ ఒకటి నుంచి పదహైదు వరకు ఇప్పుడు జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి? జనజాతి గౌరవ్ దివస్ నవంబర్ ఫిఫ్టీన్త్ ఏదైతే ఉంటుందో దాన్ని పురస్కరించుకొని ఈ పదహైదు రోజుల పాటు మనకి ప్రోగ్రామ్స్, రకరకాల ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. అట్లా యూనియన్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానివ్వండి మేజర్ ప్రోగ్రామ్స్ ఏమైనా జరుపుతున్నాయా గవర్నమెంట్లో అఫీషియల్గా అనేసి ఒకసారి చూసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి యూనియన్ లెవెల్లో కానివ్వండి, స్టేట్ లెవెల్లో కానీ జరిగే అగ్రిమెంట్స్ కూడా చూసుకోవాలి. ఉదాహరణకు చెప్పుకుంటే ఇండియా ఏదన్నా దేశంతో, ఫర్ సపోజ్ రష్యా దేశంతో కానివ్వండి, వేరే దేశాలతో ఏదన్నా ఒక రక్షణ విషయంలో కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, లేదంటే ఏమన్నా ఫుడ్ సెక్యూరిటీలో భాగంగా కానివ్వండి, ఇట్లా ఏదన్నా దేశాలతో ఒప్పందాలు ఏమన్నా చేసుకుంటుందంటే కనుక ఖచ్చితంగా చూడాలి. దాని తర్వాత భారతదేశంలో ఉన్న ఏమన్నా రెండు స్టేట్స్ ఏమన్నా మేజర్ ఒప్పందాలు చేసుకున్నా కూడా మనం ఖచ్చితంగా కవర్ చేయాలి. ఉదాహరణకు చూసుకుంటే రీసెంట్గా ఏపీ గవర్నమెంట్కి కర్ణాటక గవర్నమెంట్కి కుంకి ఏనుగుల విషయంలో ఒప్పందాలు జరిగినాయి. అట్లా ఏమన్నా మేజర్ ఒప్పందాలు ఏమన్నా జరిగితే జస్ట్ what is what అని తెలుసుకొని పెట్టుకుంటే సేఫ్ సైడ్ అనమాట. దాని తర్వాత దాని తర్వాత నెక్స్ట్ విషయం వచ్చేసి మనకి క్యాబినెట్ డెసిషన్స్ అనేవి ఉంటాయి. మనం ఈ క్యాబినెట్ మీటింగ్స్ అవుతున్నప్పుడు క్లీన్ గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు వచ్చి ఏమన్నా చాయ్ బిస్కెట్లు తాగిపోతున్నారా, లేదంటే ఏమైనా డెసిషన్స్ తీసుకున్నారా, ఇట్లా ఏమన్నా అవుట్కమ్స్ ఉన్నాయనేది ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా డెసిషన్ తీసుకొని ఒక స్కీమ్ ని కానివ్వండి, దేన్నైనా కానీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా క్యాబినెట్ డెసిషన్ లో భాగంగానే అవుట్కమ్ వస్తుంది. సో ఈ క్యాబినెట్ డెసిషన్స్ అనేవి ఖచ్చితంగా మీరు రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉండాలి. ఏదన్నా స్టార్ట్ చేస్తున్నారా, అసలు గవర్నమెంట్ ఏం చొరవలు తీసుకుంటుంది, ఏం లేదనేది ఒకసారి గమనించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి డిఫెన్స్ రిలేటెడ్ ఏమన్నా నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఏమన్నా న్యూస్ వార్తల్లో ఉంటే చూసుకోవాలి. నేషనల్ లెవెల్లో తీసుకుంటే డిఫెన్స్ పరంగా మనకి మెయిన్గా ఏమన్నా కొత్త కొత్త ఐఎన్ఎస్ షిప్లు కానివ్వండి, లేదంటే ఏమన్నా వ్యాక్సిన్లు తయారు చేయడం కానివ్వండి, లేదంటే ఏదన్నా దేశానికి ఏమన్నా దేశాలకి రక్షణ ఒప్పందాల భాగంగా కొన్ని ఏమన్నా ఆయుధాలు సరఫరా చేస్తున్నామా, లేదంటే ఏమన్నా కొన్ని మెడిసిన్స్ ఇస్తున్నామా, ఇట్లాంటి విషయాలు చూసుకుంటూ ఉండాలి. దాని తర్వాత వచ్చేసి నేషనల్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా వస్తున్నాయనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ మధ్య ప్రతి రాష్ట్రం కూడా పెట్టుబడులు పెట్టుబడులు మా రాష్ట్రంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి అనేసి ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి కదా. సో పెట్టుబడులు అనేది అంత కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. మన స్టేట్ కానివ్వండి, దేశంలో కానివ్వండి, డెవలప్మెంట్ విషయంలో పెట్టుబడులు అనేది అంత కీ రోల్ ప్లే చేస్తుంది. సో మన దేశానికి ఏ ఏ పెట్టుబడులు వస్తున్నాయి, ఎంత పెట్టుబడులు వస్తున్నాయి, ఏ దేశాల నుంచి ఎక్కువ పెట్టుబడులు వస్తున్నాయి, ఏ దేశాల నుంచి తక్కువ పెట్టుబడులు వస్తున్నాయి, ఇట్లాంటి విషయాలు చూసుకోవాలి. అలాగే మన స్టేట్లో కూడా అంతే, మన స్టేట్కి ఏం పెట్టుబడులు వస్తున్నాయి, పక్క రాష్ట్రాలకి ఎక్కడ పోతున్నాయి, ఏం లేదు, ఇది గమనించుకుంటూ ఉండాలి. డైలీ న్యూస్ పేపర్స్ కనుక చదివితే మీకు ఈ అలవాటు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాని తర్వాత విషయం వచ్చేసి మనకి నేషనల్ లెవెల్లో రిపోర్ట్స్ కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి. గ్లోబల్ లెవెల్లో వచ్చే మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో దానిలో భాగంగా మనకి నీతి ఆయోగ్ కూడా మనకి దేశానికి సంబంధించిన మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అనే దాన్ని రిపోర్ట్ రిలీజ్ చేస్తుంది. యూనియన్ లెవెల్లో మన దేశానికి సంబంధించి మెయిన్ మేజర్ రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నాయనేది చూడాలి. అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కి సంబంధించిన రిపోర్ట్లు కానివ్వండి, స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్లు అంటారు, ఇట్లా రకరకాల రిపోర్ట్లు మేజర్ రిపోర్ట్స్ రిలీజ్ అయినప్పుడు ఖచ్చితంగా క్షుణ్ణంగా చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అవే రేపు పొద్దున ఎగ్జామ్ లో ఖచ్చితంగా క్వశ్చన్ లాగా వస్తుంది. ఈ విషయం అయిపోయిన తర్వాత మనము పాలిటీ విషయం గురించి మాట్లాడుకుందాం. మీరు ఏదో ఒక మ్యాగజైన్ ని క్లియర్ కట్ గా ఫాలో అయితే సరిపోతుంది. Current polity, current economy, current science and technology, ఈ మధ్య ఈ ట్రెండ్ అనేది బాగా పెరిగిపోతుంది కాబట్టి మీరు రకరకాల బుక్కులు కొని మీ తలకాయలోకి అనవసరమైన స్టఫ్ మొత్తం చేర్చి లాస్ట్కి ఏ క్వశ్చన్ కూడా పెట్టకుండా అయిపోతారు. సో ఏదో ఒక మ్యాగజైన్, మంచి మ్యాగజైన్ ఫాలో అవ్వండి. లేదంటే మన టెలిగ్రామ్ ఛానల్లో daily two times current affairs యొక్క పీడిఎఫ్ నేను పెడుతున్నా, అవి ప్రింట్ తీసుకొని ప్రశాంతంగా చదువుకోండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. పాలిటీ విషయంలో మరి ఏ ఏ విషయాలు ఎక్కువ వార్తల్లో ఉంటాయంటే పాలిటీ పరంగా ఎక్కువ శాతం మనకి అపాయింట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. అలాగే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే రిపోర్ట్స్ కానివ్వండి, అలాగే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కానివ్వండి, వాటిలో ఏమైనా మార్పులు తీసుకురావడం కానివ్వండి, దాంతోపాటు మనకి సుప్రీంకోర్టు రకరకాల హైకోర్టుల జడ్జిమెంట్స్ కానివ్వండి, అలాగే ఈ గవర్నెన్స్ లో భాగంగా ఏమన్నా కొత్తగా తీసుకొని వచ్చే స్కీమ్స్ కానివ్వండి, అలాగే ఎలక్షన్ కమిషన్ విషయంలో కానీ, దాంతోపాటు కాన్స్టిట్యూషనల్ నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏమన్నా వార్తల్లో ఉన్నాయా, దాని హెడ్స్ ఏమన్నా మారుతున్నారా, ఇట్లాంటి విషయాలు మీరు గమనించుకుంటుంటే పాలిటీ విషయంలో సరిపోతుంది. తొంభై పర్సెంట్ పాలిటీలో ఇవే అప్డేట్స్ వస్తాయి. ఎక్కువ మీరు స్ట్రెస్ తీసుకొని కరెంట్ పాలిటీకి ఒక బుక్, కరెంట్ ఎకానమీకి ఒక బుక్, కరెంట్ జాగ్రఫీకి ఒక బుక్, ఇట్లా అనవసరమైన టైం వేస్ట్ పనులు చేయొద్దు మీరు. దాని తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా దేని మీద ఫోకస్ చేయాలంటే ఒకటి డిఫెన్స్ ఎక్సర్సైజులు, డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్స్, డిఫెన్స్ రిలేటెడ్ ఏమన్నా అగ్రిమెంట్స్, డిఫెన్స్ పరంగా ఏమైనా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయి అనేది చూసుకోండి. అలాగే రీసెంట్ గా మన భారతదేశంలో వస్తున్న టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, దానికి సంబంధించి ఏ ఏ సంస్థ ఎట్లా హెల్ప్ చేస్తుంది యూనియన్ గవర్నమెంట్ అనేది చూడండి. దాని తర్వాత వచ్చేసి కొత్తగా ఏమైనా డిఫెన్స్ రిలేటెడ్ అగ్రిమెంట్స్ ఏదైనా దేశాలతో కానీ ఏదన్నా సంస్థలతో కానీ మన భారతదేశ ప్రభుత్వము, భారతదేశ మినిస్ట్రీలు చేసుకుంటున్నాయా అనేసి ఒకసారి చూస్తే సరిపోతుంది. అలాగే ఇస్రోకి సంబంధించిన లాంచెస్ మన దేశానికి సంబంధించింది కానివ్వండి, వేరే దేశాలకు సంబంధించింది కానివ్వండి, ఇస్రో ఏమన్నా లాంచెస్ చేసినప్పుడు ఖచ్చితంగా మేజర్గా ఫోకస్ చేసి పెట్టండి. అలాగే రకరకాల ఐటీఐస్, ఎన్ఐటీస్ కొన్ని కొత్త రీసెర్చ్లు చేసి కొన్ని విషయాల్ని తెలుసుకుంటుంటాయి, కొన్ని ఇన్నోవేట్ చేస్తుంటాయి, అటువంటి విషయాల్ని కూడా ఫోకస్ చేయండి. ఇది డిఫెన్స్ రిలేటెడ్.
అలాగే ఎన్విరాన్మెంట్ పరంగా ఏమొస్తుంటాయంటే ఎక్కువ శాతము ఎన్విరాన్మెంట్ పరంగా మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. అది మన నేషనల్ లెవెల్లో కానివ్వండి, అది మన నేషనల్ లెవెల్లో కానివ్వండి, ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ మీటింగ్స్ కానివ్వండి, రిపోర్ట్స్ కానివ్వండి, ఏమన్నా వచ్చినాయంటే ఖచ్చితంగా చూసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ అగ్రిమెంట్స్ రీసెంట్గా కాప్ థర్టీ జరిగింది. కాప్ థర్టీ ఎక్కడ జరిగింది, ఏ ఏ దేశాలు పాల్గొన్నాయి, ముఖ్యంగా అవుట్కమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా అగ్రిమెంట్స్ జరిగినాయా, ఈ రకంగా చూసుకోవాలి. అలాగే ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ రిపోర్ట్స్ కూడా చాలా ముఖ్యం. ఇప్పుడే చెప్పుకున్నట్లు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కానివ్వండి, ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్లు కానివ్వండి, అలాగే వైల్డ్ లైఫ్ విషయంలో కానీ క్లైమేట్ రిలేటెడ్ కానీ రిపోర్ట్స్ ఏమైనా వార్తల్లో ఉంటే ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్లో భాగంగా ఏమన్నా కొత్త జాతులు మన నేషనల్ లెవెల్లో ఎక్కడన్నా కనుక్కోవడం జరిగిందా, ఇట్లాంటి విషయాలు చూసుకోవాలి. వాటి సైంటిఫిక్ నేమ్స్ గుర్తుపెట్టుకోండి. అలాగే కొన్ని పర్యావరణ చట్టాలకు సంబంధించి ఏమన్నా వార్తల్లో ఉన్నాయా, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కానివ్వండి, బయోడైవర్సిటీ యాక్ట్ కానివ్వండి, ఇట్లా ఏదైనా ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ యాక్ట్ కనుక వార్తల్లో ఉంటే అసలు ఆ యాక్ట్ ఏంది, ఎందుకు చేసినారు, ఆ యాక్ట్లో ఏముంది అనేసి మీరు స్టాటిక్ సబ్జెక్ట్ కూడా చూసి పెట్టుకోండి. అలాగే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గవర్నమెంట్ తీసుకొని వస్తుందా అనేది కూడా ముఖ్యంగా చూసి పెట్టుకోండి. ఇవి ఎక్కువగా గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో ఫోకస్ చేసే ఏరియాలు. దాని తర్వాత వచ్చేసి రీసెంట్గా మన నేషనల్ లెవెల్లో కానివ్వండి, ఇంటర్నేషనల్ లెవెల్లో కానివ్వండి, ఏమన్నా వ్యాధులు ఎక్కువ ప్రభావం చూపిస్తా వార్తల్లో ఉన్నాయనేది చూసుకోవాలి. అలాగే ఆ వ్యాధుల్ని అరికట్టడంలో భాగంగా మన దేశంలో కానివ్వండి, ప్రపంచంలో కానివ్వండి, ఏమన్నా వ్యాక్సిన్స్ కానీ మెడిసిన్స్ కానీ తయారు చేస్తున్నారా, ఎవరు డెవలప్ చేస్తున్నారా అనేది ఒకసారి చూసుకోండి. అలాగే ఏమన్నా మన దేశంలో కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా కానీ ఏమన్నా పెద్ద విపత్తులు వచ్చినప్పుడు, న్యాచురల్ డిజాస్టర్స్ అనే వార్తలు ఉన్నప్పుడు వాటిని కూడా మనం ఫోకస్ చేసి పెట్టుకోవాలి. దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ ఉంటాయి. నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, environment related, science and technology related, polity related, history related ఏమన్నా ముఖ్యమైన తేదీలు ఉంటే కనుక వాటిని ఖచ్చితంగా చూసి పెట్టుకోండి. దాని తర్వాత ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి మనకి స్పోర్ట్స్ రిలేటెడ్ current అఫైర్స్ ఉంటాయి. ఎక్కువగా క్రికెట్ కానీ, చెస్ కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, ఆర్చరీ, ఇట్లా ఒక ఐదారు రకాల ఫీల్డ్స్ లో జరుగుతున్నటువంటి ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కానివ్వండి, నేషనల్ టోర్నమెంట్స్ కానివ్వండి, మన భారతదేశం నుంచి ఎవరు పాల్గొంటున్నారు, ఎవరైనా గోల్డ్ మెడల్ గెలుచుకున్నారా, సిల్వర్ గెలుచుకున్నారా, లేదంటే ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంట్ లో మన ఇండియా పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ఎన్ని గోల్డ్ గెలుచుకున్నాం, ఎవరెవరికి మెడల్స్ వచ్చినాయి, మన పర్ఫార్మెన్స్ పోయిన దాంట్లో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, నెక్స్ట్ ఆ క్రీడలు ఎక్కడ జరుగుతున్నాయి, ఈ రకంగా ఫోకస్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి లాస్ట్ విషయం మనకి అవార్డ్స్, హానర్స్ అనేవి ఉంటాయి. నేషనల్ లెవెల్లో కానివ్వండి, స్టేట్ లెవెల్ అవార్డ్స్ కానివ్వండి, అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో కానివ్వండి, ముఖ్యమైన అవార్డులు ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా ఫోకస్ చేసి పెట్టుకోండి. మనకి చెప్పాలంటే బుకర్ ప్రైజు, అబెల్ ప్రైజు, ఆస్కార్, నోబెల్, ముఖ్యమైన ఇంటర్నేషనల్ లెవెల్ అవార్డ్స్తో పాటు నేషనల్ లెవెల్లో ఇచ్చేటటువంటి నిన్న మొన్న ఇచ్చిన గోపాల్ రత్న అవార్డులు కానివ్వండి, ఇట్లా మనకి నేషనల్ లెవెల్లో ఇచ్చే అవార్డులతో పాటు స్టేట్ లెవెల్లో ఏమైనా ముఖ్యమైన అవార్డ్స్ ఉన్నాయనేసి చూసుకోవాలి. సో ఇది current affairs గురించి నేను అన్ని టాపిక్స్ కవర్ చేసినానని నమ్ముతున్నా. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా టాపిక్స్ కనుక నేను మిస్ చేసినా అనుకుంటే కింద కామెంట్లలో చెప్పండి. నేను చెప్పకపోయినా మీరు కామెంట్ చేస్తే నలుగురు చూస్తారు, వాళ్ళు కూడా ఒక దగ్గర నోట్ చేసి పెట్టుకుంటారు. ఇట్లాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. జనరల్ స్టడీస్ సబ్జెక్ట్లో కనుక మీరు కింగ్ మేకర్గా మారాలనుకుంటే, మ్యాక్సిమం స్కోర్ చేయాలనుకుంటే మన జనరల్ స్టడీస్ కింగ్ మేకర్ అనే టెలిగ్రామ్ ఛానల్లో జనరల్ స్టడీస్కి సంబంధించి టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయడం జరిగింది. మంత్లీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మిమ్మల్ని ఆ గ్రూప్లోకి నేను యాడ్ చేస్తా. త్రీ డేస్కి ఒకసారి టాపిక్ల ప్రకారం ప్రతి చాప్టర్ తీసుకుని టెస్ట్లు కండక్ట్ చేస్తున్నా. రీసెంట్గా జియోగ్రఫీకి సంబంధించి జియో మార్ఫాలజీ, భూస్వరూప శాస్త్రానికి సంబంధించిన టెస్ట్ ఆల్రెడీ కండక్ట్ చేసినాము సెవెంటీన్త్ రోజు. దానికి సంబంధించిన పీడిఎఫ్ RavisEduVerse Telegram ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టిన. మీరు ఒకసారి దాన్ని చూసి వెరిఫై చేసుకోండి. క్వశ్చన్స్లో ఉండే కంటెంట్, ఆ క్వాలిటీ మీకు నచ్చితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జిఎస్లో మ్యాక్సిమం స్కోర్ చేయండి. Thank you.